నమస్తే, welcome to metro Udayam news. Warangal రంగసాయిపేటలో గల శివశ్రీ హాస్పిటల్లో లయన్స్ క్లబ్ ఆఫ్ హన్మకొండ వారి ఆధ్వర్యంలో district governor lion doctor K Chandrasekhar Arya, doctor K రాజేశ్వరిల జన్మదినోత్సవం సందర్భంగా ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ లయన్ చంద్ర రాధాకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, ఉచిత మెగా వైద్య శిబిరంలో అన్ని రకాల వైద్యులు అందుబాటులో ఉన్నారని, జనరల్ మెడిసిన్, క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు, స్త్రీల సమస్యలు, షుగర్, దంత, కంటి, ఫిజియోథెరపీపై సమస్యలు అన్ని ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులు ఉచితంగా పంపిణీ చేస్తున్నామని అన్నారు. వైద్య శిబిరం ప్రతిమ హాస్పిటల్, సంరక్ష హాస్పిటల్, శివశ్రీ హాస్పిటల్లో సంయుక్తంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ శిబిరానికి అన్ని రకాల వైద్యులు, లయన్ సభ్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. వాటన్నిటికీ ధన్యవాదాలు. అలాగే మీరు నా పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరూ ఒక మెంబర్ని ప్రమోట్ చేయాలిగా నేను కోరుతున్నాను. మినిమం ఈరోజు ఒక 100 మెంబర్స్ని లయన్స్గా గుర్తించి వాళ్ళని అప్లోడ్ చేయాల్సిందిగా లయన్స్ మెంబర్లందరికీ కోరుతున్నాను. Thank you and all. Long live Lions.
నమస్తే అందరికీ. ఇవాళ మన జిల్లా గవర్నర్ డాక్టర్ చంద్రశేఖర్ ఆర్య గారు, ఫస్ట్ లేడీ లయన్ డాక్టర్ రాజేశ్వరి మేడం గారు ఇద్దరి బర్త్డే సందర్భంగా ఆ ఇద్దరు కూడా మా లయన్స్ క్లబ్ ఆఫ్ ఆత్మీయ నుండి మెంబర్స్ ఉండడం మాకు ఎంతో గర్వకారణం. ఆ బర్త్డే సందర్భంగా జిల్లా పరిధిలో మొత్తం చాలా సర్వీస్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. అందులో భాగంగా మేము మా తరఫున శివశ్రీ హాస్పిటల్లో మెగా హెల్త్ క్యాంప్ అనేది జరుగుతుంది.
రండి మేడం, వస్తాను.
అది మధ్యాహ్నం వరకు లేదా సాయంత్రం వరకు అన్ని రకాలుగా చాలామంది డాక్టర్స్ నిర్వహించడం జరుగుతుంది.
మీరు ఎప్పుడైనా రావచ్చు. స్టార్ట్ అయింది మేడం, స్టార్ట్ అయింది.
Thank you very much.
మేము కూడా ఈవినింగ్ వస్తాం.
Red Cross వాళ్ళతో పెట్టాము.
Okay madam.
బ్లడ్ క్యాంప్ అనేది రెడ్ క్రాస్ వాళ్ళతోని స్టార్ట్ చేశాము.
ఒక 40 యూనిట్లు ఎక్స్పెక్ట్ చేస్తాం.
40 నుండి 50 యూనిట్స్ వరకు మేము అనుకుంటున్నాము.
అవునవును, అదే అదే కరెక్టే కరెక్టే మేడం.
ఇంకొకటి ప్రతిమా హాస్పిటల్ నుండి క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా జరుగుతుంది.
సరే మేడం, చెప్తా చెప్తా మేడం.
అలాగే గుండెకు సంబంధించిన విషయంలో సంరక్ష హాస్పిటల్ నుంచి వచ్చారు.
బిజీ ఉన్నారు ఇక్కడ.
సంరక్ష హాస్పిటల్ నుండి హార్ట్ రిలేటెడ్గా జనరల్ ఫిజిషియన్ ఇవన్నీ గైనకాలజిస్ట్ సంబంధించిన అన్ని రకాల టెస్టులు కానీ అందరికీ ఉచితంగా నిర్వహిస్తూ వారికి మందులను కూడా ఉచితంగా సప్లై చేయడం జరుగుతుంది.
జనరల్ ఫిజిషియన్ Subedari Lions eye hospital నుంచి I screening కోసం కూడా వచ్చారు వాళ్ళు కూడా.
I screening మా లయన్స్ ఐ హాస్పిటల్ ఎట్ సుబేదారి వారి ద్వారా వారి సమక్షంలో ఇక్కడ సౌజన్యంతో ఐ చెకప్ కూడా జరుగుతుంది. వారికి సంబంధించిన మెడిసిన్స్, ట్రీట్మెంట్స్ అన్ని కూడా ఇక్కడ ఫ్రీగా ఉచితంగా ఈరోజు అంతా జరుగుతుంది. ఇది మా గవర్నర్ వాళ్ళ బర్త్డే సందర్భంగా మా క్లబ్ నుండి మేము నిర్వహిస్తున్న కార్యక్రమం.
ఇక్కడికి వచ్చిన
Thank you.
అదే మెడికల్ క్యాంప్
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు చందా రాధాకిషన్, ఈ లయన్స్ క్లబ్ ఆత్మీయ ప్రెసిడెంట్.
ఇచ్చిన మొగలి.